ఓకే సీతమ్మ వారు దూరమైనప్పుడు శ్రీరాముడి మనోవేదాన్ని ఏదైనా వృత్తంలో వివరించి నా మనసంత నిండేనయ్య స్నానము పానములందు చిక్కదే బాగా ఇంగ్లీష్ ఇచ్చారు కాబట్టి నేను కూడా ఆంగ్లంలోనే అడుతాను రెస్పెక్ట్ అన్నారు కదా ఇంత ముందు మీరు రెస్పెక్ట్ ను సస్పెక్ట్ ల మీద కూడా రెస్పెక్ట్ ఉండడం కరెక్ట్ అని అంటారా సస్పెక్ట్ వరకు గ్యారెంటీగా ఉండాలండి రెస్పెక్ట్ ఎందుకంటే నేరం కపూర్ అవ్వలే కదా ఏంది సస్పెక్ట్ అంతే బాగుంది బాగుంది

వెతలు అనే పేరును చూపించే ఒక పుట ఇది మాధవి ప్రేమ చరిత్రలో వెతల పేరును చూపుటకే పుటౌను మాధవి ప్రేమ చరిత్రలో వెతల పేరును చూప చూపుటకే పుటవును లో క్షేమము కూర్చుని తలపు లో క్షేమము కూర్చుని తలపు సీతయ్య లేదను టన్ పసన్ గొనెన్ గొనున్న అన్నా పర్లేదు పసన్ గొను గొను అన్నాం అనుకుంటాం రాముడు అనుకుంటున్నాడు అంటే నీ నీ ఆలోచన నాకు క్షేమం కురుస్తుంది నువ్వు లేదనే మాట నా శక్తి తీసేస్తుంది పసన్ గొను అంటే ఇంకా బాగుంటుంది శక్తి తీసేయడం వల్ల నేను ఎక్కడ మనసు నిలబడలేకున్నాను